రైట్, మనం ప్రస్తుతం సభా ప్రాంగణానికి వెళ్ళిపోదాం. మరి కాసేపట్లో కూడా chandrababu నాయుడు అక్కడికి బయలుదేరి రాబోతున్నారు. అటు దేశ ప్రధానితో పాటు అటు సినీ ప్రముఖులతో పాటు అతిరథ మహారథులందరూ కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. డిప్యూటీ సీఎంగా pawan kalyan, మరికొంతమంది మంత్రులు ప్రమాణ స్వీకారం కూడా ఉన్న నేపథ్యంలో కూడా సభా ప్రాంగణం దగ్గర పరిస్థితిని వివరించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, ఎలా ఉంది ట్రాఫిక్ అదంతా కూడా? అక్కడ ఎంతమంది ఇప్పటివరకు చేరుకున్నటువంటి పరిస్థితి?
గమనించండి, చెకింగ్ పాయింట్ వద్ద పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి.
అంటే సునీల్, మరికొద్దిసేపట్లోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా ఉదయం నుంచి అంటే ఆరు గంటల నుంచి కూడా పెద్ద ఎత్తున సభా ప్రాంగణానికి చేర్చుకున్న చేరుకున్నారు.
మరికొద్దిసేపట్లో సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన ప్రారంభం కానున్నది.
ముఖ్యంగా కూడా ఏదైతే పాసులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే లోపలికి అలౌ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
కళాకారులను త్వరగా అనుమతించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ నేపథ్యంలోనే ఉదయం ఆరు గంటల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే మనం గ్యాలరీలు కనుక చూసినట్టయితే మన కెమెరామెన్ చూపిస్తూ ఉన్నారు. గ్యాలరీలు కనుక చూసినట్టయితే గ్యాలరీలన్నీ కూడా ఫుల్ బ్లెడ్జ్డ్గా కూడా ఫుల్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే చాలా క్రౌడ్ మాత్రం బయట అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే గ్యాలరీస్ ఉన్నాయో ఈ గ్యాలరీ ఇది మన కెమెరామ్యాన్ చూపిస్తున్నది, తిరుపతి కెమెరామ్యాన్ చూపిస్తున్నది ప్రధానంగా కూడా ఇది వచ్చేసి విఐపి విఐపి వివిఐపి గ్యాలరీ.
భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారి సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్డీఏ ప్రపక్ష నేత గౌరవనీయులు
విఐపి గ్యాలరీలు మొత్తం కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా కూడా మొత్తం నిండిపోయినటువంటి పరిస్థితి. దాని తర్వాత విఐపి గ్యాలరీస్ ఉన్నాయి. వివిఐపి తర్వాత ఆ తర్వాత మామూలుగా ఆర్డినరీ గ్యాలరీస్ అయితే ఉన్నాయి. అయితే వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా కూడా వాళ్ళకి పాస్ అనేది ఉండాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పాసుల కోసం అని చెప్పి ఇప్పుడు కూడా చాలామంది కూడా వాళ్ళ లోకల్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడుగుతున్నారు. కాకపోతే ఈ పాసులకు సంబంధించి మాత్రం పార్టీకి అయితే మాత్రం ఎటువంటి సంబంధం లేకుండా కూడా చేసిన చేశారు. జిఏడి డిపార్ట్మెంట్ మాత్రమే ఈ పాసులు పంపిణీ. అంటే పాసులు అనేది ఒక ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యేకి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి నూట యాభై పక్క చొప్పున కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ నూట యాభై మాత్రమే నియోజకవర్గానికి సంబంధించి, అంటే అన్ని నియోజకవర్గాలకు కూడా చేసి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూడొచ్చు ఎంత ఆనందంతో ఉత్సాహంతో ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నారో వాళ్ళు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ప్రతి చోట కూడా టీడీపీకి సంబంధించినటువంటి ప్రతి కూడల్లో కూడా టీడీపీ జెండాలు అయితే ఎగరేస్తున్నారు. ఆనందంతో అక్కడైతే మాత్రం స్లోగన్స్ ఇస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు ఈ ప్రాంగణానికి సంబంధించి ముఖ్యంగా కనుక ఈ ప్రాంగణాన్ని కనుక చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ దీనికి సభా వేదికను కనుక చూసుకున్నట్లయితే, సభ జరిగేటువంటి ప్రాంతాన్ని కనుక చూసినట్లయితే ఏ విధంగా ఫ్లవర్స్తో ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు అనేది మనకు తెలుస్తుంది. ఇది ప్రత్యేకంగా కూడా ఇక్కడ బెంగళూరు నుంచి కూడా ప్రత్యేకంగా కూడా ఫ్లైట్లో తెప్పించారు. ఆ తర్వాత వీటిని డెకరేట్ చేయడం అనేది జరిగింది. ఇవి చాలా రేరుగా ఉండేటువంటి ఫ్లవర్స్ని కూడా తెప్పించినట్టుగా కూడా మన దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలోనే చాలా అద్భుతంగా కూడా డెకరేట్ చేయడం జరిగింది. ఈ సభ ఈ వేదిక మీద నుంచి ప్రధానమైన chandrababu నాయుడు అయితే ప్రమాణ స్వీకారం నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే ఈ సభకు సంబంధించి ఆయన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కూడా ప్రధానమంత్రి రావడంతో కూడా భద్రతకు సంబంధించి కూడా పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే మొత్తం కూడా ఇది ఏదైతే సభా ప్రాంగణం ఉందో సభా ప్రాంగణం మొత్తం కూడా సిఐఎస్ఎఫ్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. వాళ్ళకి సపోర్టెడ్గానే మన లోకల్ పోలీసులు, ఏపీకి సంబంధించిన లోకల్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్టెడ్గా రోల్ పా చూస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనకి కనపడుతూ ఉంది. ఎవరిని కూడా అంటే దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్కి సంబంధించి విఐపి విఐపీలు తో పాటుగా కూడా అదే విధంగా కూడా ఎవరైతే త్రిబుల్ త్రిబుల్ ఏ పాసులు ఉన్నటువంటి వ్యక్తులు మాత్రం అనుమతించడం జరిగింది. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కూడా పూర్తి స్థాయిలో కూడా క్రియేట్ చేశారు. ఇక్కడ ప్రజలు చూడొచ్చు, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు పొద్దునే ఎప్పుడో వీళ్ళు ఆరు గంటలకి ఐదు గంటలకే ఇక్కడికి రావడం జరిగింది. చాలా చాలా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి మోడ్లో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే కనపడుతున్న పరిస్థితి. మరికొద్దిసేపట్లో అంటే ఒక గంట సేపట్లో గంట సేపట్లో ఇక్కడికి chandrababu చేరుకుంటారనేటువంటి సంకేతాలు అయితే అందుతున్నాయి. అదేవిధంగా కూడా ఇప్పటికే నేషనల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో నిన్ననే అమిత్ షా నిన్న నైట్ రావటం, ఆయన ఈరోజు స్టే చేయటం కూడా జరిగిన జరిగింది. ఇక ఇక్కడ వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన ఆయన ఆయనతో పాటు మరికొంతమంది నలుగురు మంత్రులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఇది మనం చూడొచ్చు. ఇక్కడ మనతో పాటు మాట్లాడటం మనతో పాటు మాట్లాడటానికి రాజధాని రాజధాని రైతు రాజులు రాజధాని ప్రాంతం కోసం ఎంతో పోరాటం చేసినటువంటి ఈ రైతు ఉన్నారు మనతో పాటు. ఆయన అడిగి తెలుస్తుంది, ఏమంటే ఎలా ఉంది ఇప్పుడు? చాలా నాళ్ళ నుంచి చాలా చాలా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఎలా ఉంటుంది అనుకోండి భావిస్తున్నారు?
ఏదైతే గత పదహారు వందల ముప్పై రెండు రోజులుగా అమరావతి రాజధాని పరిరక్షణ మహోద్యమాన్ని చేస్తే గత ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టింది. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మూడు రాజధానులు అంటూ తీసుకొచ్చి భారత రాజ్యాంగం అనుమతి లేకుండా ఎన్నో రకాలుగా చేస్తే ఆ ఉద్యమంలో సుమారుగా ఇప్పటికీ రెండు వందల డెబ్బై రెండు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక మూడు వందల డెబ్బై కేసులు దాదాపు ఒక మూడు వేల నాలుగు వందల మంది మీద కేసులు బనాయించడం జరిగింది. అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో ఉద్యమాన్ని కొనసాగించడం వల్ల ఈరోజు ఉద్యమ స్ఫూర్తి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా విస్తరించడం వల్ల గతం జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ స్థాయిలో ఎన్డీఏ నూట అరవై నాలుగు స్థానాలతో దిగ్విజయం సాధించింది. ఈరోజు ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే నియంతృత్వమైనటువంటి పోకడలు ఉన్నటువంటి ప్రజల మనోభిష్టానికి వ్యతిరేకంగా పరిపాలించినటువంటి పాలకులకి ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు బుద్ధి చెప్పడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తప్పనిసరిగా ఎన్డీఏ ఎన్డీఏ పార్టీలన్నీ కూడా అమరావతి రాజధానికి కట్టుబడి ఉన్నాయి కాబట్టి అమరావతి ఏకైక రాజధాని అని నిన్న chandrababu నాయుడు గారు స్పష్టంగా ప్రకటించి అమరావతి రాజధాని అభివృద్ధి పనులు శరవేగంగా ప్రమాణ స్వీకారానికంటే ముందుగానే ప్రారంభించడం జరిగింది. ఇది శుభ పరిణామం. రాబోయే రోజుల్లో అమరావతి రాజధాని ప్రపంచ స్థాయి రాజధానిగా మిగలబోతా ఉంది. దానితో పాటుగా ఆంధ్రప్రదేశ్ కూడా సమగ్ర అభివృద్ధిలో విరాజిల్లే విధంగా సమగ్ర అభివృద్ధికి అడుగులు పడతా ఉన్నాయి అనేది ప్రజలందరి విశ్వాసం. తప్పనిసరిగా ఎన్డీఏ పరిపాలనలో, ఎందుకంటే ఇది డబుల్ ఇంజిన్ సర్కారు, కేంద్రంలో రాష్ట్రంలో రెండు ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండే కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్ శీఘ్రగతిన అభివృద్ధి చెందిద్ది. ఆ అభివృద్ధిలో అమరావతి రాజధాని ఒక మకుటంగా ఉంటుంది, తప్పనిసరిగా ఒక గేట్ వే లాగా ఉంటుంది. కాబట్టి అమరావతి రాజధాని అభివృద్ధి ద్వారా ఈ రాష్ట్ర కూడా బాగా అభివృద్ధి చెందుతుందని అమరావతి ప్రాంత ఉద్యమకారులుగా, అదేవిధంగా మహిళలు ధీరోచితమైన పోరాటం చేశారు. వాళ్ళందరూ ఈరోజు మా అమరావతి ప్రాంతాలలో పెద్ద పెద్ద స్క్రీనులు పెట్టి ఈ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా గొప్పగా దీన్ని భావిస్తూ ఉన్నారు. ఇదొక శుభ పరిణామం, ఇదొక పండగ వాతావరణం నెలకొ ఉంది నెలకొని ఉంది అమరావతి ప్రాంతం అంతా. కాబట్టి ఇది చాలా ఆనందదాయకంగా ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు, అమరావతికి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తారో. మనతో మాట్లాడటానికి పబ్లిక్ ఉన్నారు. మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సార్ నేను మాట్లాడు నరసన్నపేట నరసన్నపేట నియోజకవర్గం సారవకోట మండల పార్టీ అధ్యక్షుడు సార్. నా పేరు కత్తిరి వెంకటరమణ. ఈ chandrababu నాయుడు గారి మహోత్సవం రావడం చాలా ఆనందంగా ఉంది. మా మండలం నుంచి కూడా శ్రీ బొగ్గరామూర్తి నాయకత్వంలో సుమారుగా ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజార్టీ కూడా తేవడం జరిగింది. గతంలో వైకాపాకి రెండు వేల ఏడు వందలు ఉన్నప్పటికే క్రాస్ చేసుకొని కూడా మరి ఆరు వేల ఐదు వందల మెజార్టీ తేవడం అయిందండి. సో ఈ పండగ అనేది పండగ వాతావరణం అండి. గతంలో గతంలో వైకాపా వైఫల్యాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడానికి మంచి అవకాశం దొరికిందండి. అంటే డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ రావడం అనేది పెద్ద అవకాశం అండి. ఈరోజు కేంద్రంలో మనకు అవకాశాలు రావడము, మన మనము మన సపోర్ట్తో సెంట్రల్ గవర్నమెంట్ ఉండడం అనేది ఎక్కువ నిధులు రావడానికి అవకాశం ఉంటుంది. రానున్న రానున్న ఐదు సంవత్సరాల్లో అత్య గతంలో అయిన లాస్ను కూడా డెవలప్ చేయడానికి అనుభవం గల chandrababu నాయుడు నాయకత్వం చాలా ముఖ్యమండి. దాన్ని ప్రజలు కూడా అన్ని వర్గాలు కూడా అంగీకరించే యునానిమస్గా ఓటేయడం జరిగిందండి.
అంటే మనతో పాటు ఇదే విషయాన్ని మాట్లాడింది. మీరు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు, కొత్త ప్రభుత్వం కొలువుదేరనుంది, దీన్ని ఏ విధంగా మీరు ఆహ్వానిస్తున్నారు?
ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేయబోతుందో దీన్ని మేము చాలా ఆనందంగా తీసుకుంటున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే అండి, గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర రాజకీయాల్ని చూసి చూసి వాటికి మేము ఉద్యోగాలు లేక, లేదు మాకు ఎటువంటి పథకాలు రానివ్వకుండా, మా ఇళ్ళకి రానివ్వకుండా ఇలాంటివి చేశారండి. సో మేమేమంటామంటే నారా లోకేష్ గారు ఏదైతే రెడ్ బుక్ ఒకటి మెయింటైన్ చేశారండి గత ఐదు సంవత్సరాల్లో ఆయన పాదయాత్రలో మెయింటైన్ చేసిన రెడ్ బుక్ని ఈ ఐదేళ్ళు రానున్న ఐదేళ్ళు రాష్ట్రాన్ని నిధులు ఎలా తేవాలి, తర్వాత ఇచ్చినటువంటి సంక్షేమం ఎలా చేయాలి, ఉద్యోగాలు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎలా తేవాలి, వీటన్నింటిలో chandrababu నాయుడు గారు బిజీగా ఉంటారండి. కానీ ఎవరైతే గత ఐదు సంవత్సరాలు ఈ మా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్ట పెట్టడానికి చూసినటువంటి ఎమ్మెల్యేలు కానీ వైసీపీ గోండా రాజకీయ నాయకులు అందరికీ కూడా ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదండి. నారా లోకేష్ గారు మాకు చాలా క్లియర్గా చెప్పారు దీని గురించి. మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, మీ ఓటుతో పాటు మనకు పది ఓట్లు వేయించేలాగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేలా చేయండి, వాళ్ళ అంతు మనం తేలుద్దాము. రాజ రాష్ట్రానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్రం మంచి మంచిలో వెళ్తూనే వాళ్ళని జైల్లో కూర్చోబెడదామని చెప్పేసి మాకు నారా లోకేష్ గారు మాట ఇచ్చినటువంటి రోజు ఉంది. సో తప్పకుండా సారు ఇచ్చిన మాట నిలబె నిలబెట్టుకుంటారని మేము ఆశిస్తున్నామండి. ధన్యవాదాలు.
చాలా మంది కూడా ఏదైతే రెడ్ బుక్ ఉందో రెడ్ బుక్ను మాత్రం వాళ్ళు ఫుల్ఫిల్ చేయాలి అని అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. మనతో మాట్లాడటానికి జనసేనకు సంబంధించినటువంటి ఒక నాయకులు అయితే ఉన్నారు. ఏంటండి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు pawan kalyan గారు? మరి తెలుస్తుంది.
చాలా ఆనందంగా ఉంది సార్. మాకు జీవితంలో మరుపురానటువంటి రోజు. సుమారు పదిహేను సంవత్సరాల నుంచి మేము ప్రజారాజ్యం నుంచి కూడా ఎప్పుడు చిరంజీవి గారు కానీ pawan kalyan గారు కానీ అధికారంలో వస్తారని చెప్పి మేము ఆశించాం. ఈ రోజున మా చిరకాల వాంఛ నెరవేరిందండి. ఈరోజు chandrababu నాయుడు గారు కానీ మోడీ గారు కానీ pawan kalyan గారు గతంలో ఈ రాక్షస పాలన నుంచి ఈ ఆంధ్రప్రదేశ్ని రక్షించాలనే ఏకైక లక్ష్యంతో వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసినందుకు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గత ప్రభుత్వం యొక్క అరాచకాల్ని, గత ప్రభుత్వం యొక్క రాక్షసత్వాన్ని కూడా ఎలా పారదోలాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ కూటమికి మాకు మద్దతు ఇచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే pawan kalyan గారు కానీ అలాగే జనసేన పార్టీ నుంచి నెగ్గినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులుగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే మేము పీగన్నవరం నియోజకవర్గం, ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లా పీగన్నవరం నియోజకవర్గం మాకు గిడ్డి సత్యనారాయణ గారు జనసేన పార్టీ ఎమ్మెల్యేగా ముప్పై మూడు వేల ఐదు వందల మెజార్టీతో నెగ్గారు. అలాగే మాకు ఈరోజు ఈ జనసేన పార్టీ ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థులుగా వీళ్ళందరూ నా ఈవేళ ప్రమాణ స్వీకారం చేస్తాం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ ఏదైతే ఉందో ప్రధానంగా ఇక్కడ వీళ్ళైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా కూడా ఇక్కడ మహిళలు కూడా ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించినటువంటి మహిళలు మహిళలు కొంతమంది మహిళలు అయితే ఉన్నారు. వాళ్ళు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది.
Right Ravikrishna, thank you.